బొబ్బ రాకుండా కల్తీ కాకుండా ఎండి కత్తు కంపెనీ వాళ్ళని బొబ్బ రావద్దు.
నవీన్ ఇటుదా ఫోన్ ఫోన్ ఇటుదా
ఇత్తనం మాత్రం ఆచోది, ఇత్తనం మాత్రం ఆచో
వేరే వేరే దగ్గర నెంబర్ వన్ ఇతను. బాపు ఫస్ట్ కానీ చెప్పాను, ఆయన
तू ही रहने मैं भलो ने
అన్న.
పేరు ఊరు పేరు చెప్పి పిల్లి గురించి.
మాది పెనుగొండ గ్రామం,
ఆ ఒక్క నిమిషం ఒక్క నిమిషం అట్లా కాదు,
స్పీడ్ మాత్రం డీల్ ప్యాసింజర్ చాలా.
మాది పెనుగొండ అయితే మాది మర్రితండ
కన్నారు.
ఆగా ఆగా, ఆగా.
గమనీరా బాబు సాండియా.
గ్రామ పంచాయతీ అయింది.
మీ పేరు మండలం అవన్నీ చెప్పు.
మా నా
ఒక్క నిమిషం ఆగు, నేను చెప్పన్నాడు చెప్పు.
అన్న నా పేరు బానత్ కండియా, కొప్పె తండ, మర్రితండ గ్రామ పంచాయతీ నాది. మనం ఎకరానికి నలభై క్వింటాలు పండిస్తాం. అది యువాసిని, అది ఏడు వందలే, ఇది ఏడు వందలు. కానీ దానికంటే ఇంకా ఇది బాగున్నది. కాయ కింది నుంచి పైకి దాకా కలర్ మంచిగా ఉన్నది, సైజ్ మంచిగా ఉన్నది, ఇది పొడుగు ఉన్నది. ఇగో కాయ సుధా మా యశస్విని యువాసిని కంటే మంచిగా ఉన్నది, ఇది పొడుగు ఉన్నది. కానీ ఇది మాత్రం ఇది బొబ్బ రాకుండా ఎండికి చెప్పండి, ఇదే ప్యాకెట్లు పెట్టుతాం మేము.
ధన్వి సీడ్స్ వారి సామ్రాట్ బుకింగ్లు స్టార్ట్ అయ్యాయి. ముందుగా కావాలనుకునే వాళ్ళు ఈ నెంబర్కి కాల్ చేయగలరు.